Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా తూంకుంట మున్సిపాలిటీ అంతాయిపల్లి గ్రామ పరిధిలోని ఓ ఫంక్షన్ హాల్లో మేడ్చల్ నియోజకవర్గంలోని లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ, ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్లు పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు.
చాలా సంతోషమైన దినం మనందరికీ. ఏమ్మా ఎప్పుడన్నా చూసిరా, అన్ని పార్టీలు ఏకమై వేదిక మీద కూర్చున్నాం. పార్టీలకు అతీతంగా పెద్దలు మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు పనుండిపోయిండు, ఆయన కూడా మాట్లాడిపోయిండు. ఆయనకు, మన మల్లారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ, మన నియోజకవర్గం ఉన్నటువంటి 800 మంది ఎవరైతే చెక్కులు తీసుకుంటారో మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు 8 కోట్ల రూపాయలు మీ అందరికీ ఇవ్వాలన్న ఆలోచనతో మేమందరం వేదిక మీద ఉన్నాం. ఎవరికి ఇలా స్వార్థం లేదు, కానీ గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీము, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమును గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా కొనసాగిస్తున్నారంటే ఆ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. మీరందరూ కూడా పెద్దలు మాట్లాడినాక భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను.
సభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ హౌసింగ్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, గ్రంథాలయ మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి వచ్చిన అశేష ప్రజానీకానికి, అధికారులకు, ప్రెస్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఒక మంచి కార్యక్రమం.
ఎంతో కష్టాలతోటి పెళ్లి చేసినటువంటి అప్పుల వాళ్ళు ఊరుకుంటూ అన్ని ఇచ్చుకుంటూ బడ్జెట్ లేదు కాబట్టి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాడు. అతనికి అందరూ సహకరించాలని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
చేయాలని తపన ఉంది, ప్రజలకు ఏదో కొత్తగా చేయాలని తపన ఉంది. కాబట్టి ఒక్కరోజు ఆ ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల కాలం
రాదురా, ఏ నాటికి లోటు రాదురా, రాదురా రాదురా, ఏ నాటికి లోటు రాదురా, రాదురా రాదురా రాదురా, ఏ నాటికి లోటు రాదురా, రాదురా రాదురా రాదురా, ఏ నాటికి లోటు రాదురా. ఇదే సత్యమని ఇదే నిత్యమని పదండి ముందుకు పదండిరా, లేదురా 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 లేదురా, యువశక్తికి ఎదురే లేదురా.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మరియు మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, మరియు మన మేడ్చల్ ముద్దుబిడ్డ మన వజ్రేషన్న గారికి, మరియు ఇక్కడ వివిధ పార్టీల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లకు ఖచ్చితంగా ఏది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. నిన్న 4 గంటల నుంచి ప్రతి ఒక్కరి కళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది. నిన్న ప్రజాప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి వర్యులు నిన్న 4 గంటల నుంచి రైతు భరోసా పైసలు పడుతున్నాయంటే ప్రతి రైతులకు ఇక్కడ వచ్చిన 8,05,93,000 తీసుకుంటున్న ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఇక్కడ పెద్దలు ఉన్నారు కాబట్టి మన సమయం.
ఎమ్మెల్యే గారు మహేంద్ర నాయక్ గారు, దుర్జేశ్వర గారు మాట్లాడారు. మీ అందరూ కూడా కృతజ్ఞతని మా యొక్క మేడ్చల్ కాన్ఫరెన్స్ పెద్దలందరూ కూడా మహిళలకు, మా అమ్మలకు, మా అక్క చిన్నలందరూ నమస్కారం చేస్తూ సెలవు తీసుకున్నాను. పత్రికా సభలు.
ప్రభుత్వ విప్ మన మహేందర్ రెడ్డి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మల్లారెడ్డి గారికి,
గౌరవనీయులు ఆర్డీఓ గారికి మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు ఇవ్వడంతో ఇక్కడ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మేడ్చల్లో మరి పెద్దలు ఉన్నటువంటి నియోజకవర్గం ప్రతి మరి ప్రాంతాల్లో కూడా ఈ సంవత్సరంన్నరలో ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చినారో మా నాయకులు కానీ మా లీడర్లందరూ కూడా అన్ని పార్టీల నాయకులు, ఎందుకంటే మరి వ్యక్తిగతంగా ఎవరికైతే మరి అన్ని పార్టీల వారికి హామీలు ఇచ్చినా అందరూ కూడా చేయాల్సిన బాధ్యత ఉన్నది. అభివృద్ధి పరంగా కూడా ఏదైతే మరి అన్ని పార్టీల నాయకులు కూడా మరి ఎలక్షన్లు చెప్పిన అన్ని కూడా అభివృద్ధిలో ముందు పోవడం జరుగుతుంది. కాబట్టి మళ్ళొకసారి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని క్షమించుకుంటూ ఈరోజు
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చినారో లబ్ధిదారులందరికీ కూడా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. నిన్న కూడా క్యాబినెట్ మంత్రులు మేమంతా కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా రైతులందరికీ కూడా పెట్టుబడి కూడా వేయడం కూడా జరుగుతున్నది. అయితే ఇంకా ముందు రావచ్చు కానీ అందరూ కూడా రైతులకు పెద్ద ఎత్తున రైతు పెట్టుబడి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి లబ్ధిదారులకు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా మరి అందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అభివృద్ధి పరంగా కూడా మరి మేడ్చల్ నియోజకవర్గంతో పాటు మల్కాజ్గిరి ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి మా నాయకులు కానీ మరి అన్ని పార్టీల నాయకులు కూడా ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీల ప్రకారంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అభివృద్ధితో పాటు వ్యక్తిగతంగా షాదీ ముబారక్ కానీ ఏదైతే కళ్యాణ లక్ష్మి కూడా మరి పేదవారికి అందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ముందు ముందు కూడా ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట ప్రకారంగా అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు మా గౌరవ
ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారి అధ్యక్షతన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా అసెంబ్లీ ఎమ్మెల్యే గారు, పార్టీలకు అతీతంగా మా నక్క ప్రభాకరన్న గారు, మిగతా మా మేయర్లు, మా మాజీ డిప్యూటీ మేయర్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు అందరం కలిసి ఒక పండగ వాతావరణంగా మేడ్చల్ నియోజకవర్గంలో 800 మందికి 8,36,00,000 రూపాయల చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము ఒక మంచి హాల్లో పెట్టి భోజనం పెట్టి మా ఆడకూతురులందరికీ కూడా 8 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం మాట చెప్తే మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తే మాట.